అనగనగా ఒక ఊరు, దాని పేరు మేడారం. ఇది ఇప్పుడంటే మనకు రోడ్లు వాహనాలు ఉన్నాయి, కానీ వందల ఏళ్ల క్రితమైతే అది దట్టమైన అడవి. అక్కడ కోయదొరలు అనే గిరిజన ప్రజలు ఉండేవారు. వారు అడవిని నమ్ముకుని ప్రకృతిని ప్రేమిస్తూ బతుకుతూ ఉండేవారనమాట. అయితే అసలు సమ్మక్క జననం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఒకరోజు ఆ అడవిలోని గిరిజన నాయకుడికి ఒక వింత కనిపించిందంట. ఒక పులి గుహ దగ్గర చిన్న పాప పులులతో ఆడుకుంటూ కనిపించింది. ఆమె చుట్టూ క్రూర మృగాలు ఉన్నా అవి ఆమెని ఏమి చేయలేం లేదన్నమాట. అప్పుడు ఆ పాప ముఖంలో ఒక వింతైన తేజస్సు అయితే కనిపించిందంట అతనికి. అప్పుడు అతను ఆ పాపను ఇంటికి తీసుకువచ్చి సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారనమాట. ఆమె సామాన్యమైన అమ్మాయి కాదు, అడవి తల్లి పంపిన దేవత అని ఆ ఊరిలో వారందరూ నమ్మేవారు. మరి ఆ సమ్మక్క మేడారంలోకి ఎలా ప్రవేశించింది అంటే, సమ్మక్క పెద్దయ్యాక మేడారం ప్రాంతాన్ని పాలించే పగిడిద్ద రాజుతో వివాహం జరిగిందనమాట. వారికి ముగ్గురు సంతానం అయ్యారనమాట. అందులో ఒకరు సారక్క అనమాట, అంటే సారలమ్మ అని పిలిచేవారు. అలాగే నాగులమ్మ, అలాగే జంపన్న అనే కుమారుడు అనమాట. ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అయితే జన్మించారనమాట. ఆ నలుగురు కూడా ప్రజలంటే ఎంతో ప్రేమగా చూసుకునే వాళ్ళనమాట. మరి అసలు సమ్మక్కకి అసలు కష్టాలు ఎక్కడ మొదలయ్యాయి అంటే, ఆ కాలంలో ఆ ప్రాంతమంతా కాకతీయ రాజుల పాలనలో ఉండేది కదా. అప్పుడు మేడారం ప్రజలు ప్రతి ఏటా కాకతీయ రాజులకు పన్ను అనేది అంటే ట్యాక్స్ అనేది కట్టాలన్నమాట. కానీ ఒకసారి వరుసగా 3 ఏళ్ల పాటు వర్షాలు పడలేదు, చెరువులన్నీ ఎండిపోయాయి, పంటలు కూడా లేవన్నమాట. తినడానికి కూడా తిండి లేక ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అప్పుడు కాకతీయ రాజుల సైన్యం వచ్చి పన్ను కట్టండి అని అడిగారంట. అప్పుడు పగిడిద్ద రాజు అన్నారు, అయ్యా మా ప్రజల దగ్గర తినడానికి గింజలు లేవు, ఇక పన్ను ఎక్కడి నుంచి కడతారు అని వారందరూ కూడా ఎదురు తిరిగాడనమాట. అప్పుడు ఇది యుద్ధానికి అయితే దారితీసింది. ఈ యుద్ధంలో చాలా వీర పోరాటం అయితే జరిగిందనమాట. ఒక చిన్న గిరిజన సైన్యం అపారమైన కాకతీయ సైన్యంతో యుద్ధానికి అయితే తలపడిందంట. పగిడిద్దరాజు, సారక్క, నాగులమ్మ విరోచితంగా పోరాడి యుద్ధంలోనే ప్రాణాలైతే విడిచేశారంట. కొడుకు జంపన్న కూడా పోరాడుతూ పక్కనే ఉన్న వాగులో పడి కన్ను మూశాడంట. అందుకే ఆ వాగుని ఇప్పుడు జంపన్న వాగు అని అంటారని అక్కడ కథనం అనమాట. అలాగే చివరికి సమ్మక్క ఒకతే మిగిలిందనమాట. అందరూ చనిపోయారు. తన భర్త, బిడ్డలు చనిపోయారని తెలిసి ఆమె ఏ మాత్రం కూడా కుంగిపోలేదంట. ఒక వీరనారిలా కత్తిపట్టి యుద్ధంలోకి అయితే దూకేసింది. ఆమె పోరాటాన్ని చూసి శత్రు సైన్యం మొత్తం కూడా భయపడిందంట. ఒక స్త్రీ ఇంతటి శక్తితో ఎలా పోరాడుతుందో వారికి అస్సలు అర్థం కాలేదు. అలా యుద్ధం జరిగిన తర్వాత ఆ సమ్మక్క మాయమైపోయిందంట. ఎలా అనేది చూద్దాము. యుద్ధం జరుగుతుండగా ఒక శత్రు సైనికుడు దొంగచాటుగా సమ్మక్కనైతే వెనుక నుండి పొడిచాడంట. తీవ్రంగా గాయపడిన సమ్మక్క ఆ స్థితిలో కూడా గుర్రంపై వెళుతూ చిలుకల గుట్ట అనే కొండ వైపు వెళ్ళిపోయిందంట. ప్రజలంతా ఆమెను వెతుకుతూ వెళ్లారు, కానీ అక్కడ వారికి సమ్మక్క కనిపించలేదంట. ఆమె వెళ్ళిన చోట ఒక కుంకుమ భరణి, వెదురు ఆకులు మాత్రమే కనిపించాయంట. అప్పటి నుంచి ప్రజలకు ఒకటి అర్థమైంది ఏంటంటే, సమ్మక్క తల్లి మరణించలేదు, తమను కాపాడడానికి మళ్ళీ వస్తానని చెప్పి దేవతగా మారిపోయిందని అని అక్కడ గిరిజన ప్రజలైతే నమ్ముతున్నారు. మేడారం జాతర అంటే అప్పటి నుండి ఆ తల్లులు త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి 2 ఏళ్లకు ఒకసారి ప్రజలంతా మేడారంలో కలుస్తారనమాట. ఆ కుంకుమ భరణినే దేవతగా పూజిస్తూ ఉంటారు.
అక్కడ దేవతలకైతే విగ్రహాలు ఉండవన్నమాట, కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. భక్తులు అక్కడ ఇచ్చే నైవేద్యం ఏంటో తెలుసా? బెల్లం అన్నమాట. ఆ బెల్లాన్ని వారు బంగారం అని పిలుస్తారు. అయితే జంపన్న వాగులో స్నానం చేసి ఆ తల్లుల ఆశీస్సులు తీసుకుంటే కష్టాలన్నీ పోతాయని ప్రజల నమ్మకం. అయితే ఈ మేడారం దగ్గర కొన్ని వింతలు, విశేషాలు కూడా ఉన్నాయండి. ఇవి మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తాయి. అవేంటంటే జంపన్న వాగు అన్నమాట. ఇది ఎప్పుడు ఎరుపు రంగుగా ఉంటుందన్నమాట. అసలు దీని రహస్యం ఏంటో తెలుసుకుందాము. మేడారంలో జంపన్న వాగు అని ఒక నది అయితే ఉంటుందన్నమాట. పూర్వం జంపన్న ఈ వాగులో దూకి ప్రాణాలు అర్పించినప్పుడు ఆ నీరు ఎర్రగా మారిపోయిందంట. అంటే ఆయన వీరత్వానికి గుర్తుగా ఆ నీరు ఎర్రబడ్డాయని గిరిజనులు అయితే నమ్ముతూ ఉంటారు. ఇప్పటికీ భక్తులు ఆ వాగులో స్నానం చేస్తే తమలో ధైర్యం పెరుగుతుందని భావిస్తూ ఉంటారన్నమాట. రెండవది వచ్చేసి విగ్రహాలు లేని ఏకైక గుడి అన్నమాట. మనం సాధారణంగా గుడికి వెళ్తే దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా, కానీ మేడారంలో విగ్రహాలు ఉండవంట. కేవలం పసుపు కుంకుమ భరణిలను మాత్రమే సమ్మక్క సారలక్కలుగా పూజిస్తూ ఉంటారు. ప్రకృతిని, ఆత్మలను గౌరవించడం గిరిజన సంస్కృతిలో ఒక ముఖ్య భాగం అన్నమాట. అలాగే మూడవ వింత ఏంటంటే గద్దపైకి తీసుకురావడం అన్నమాట. సో అమ్మవారి ఆగమనం ఎలా జరుగుతుంది అంటే జాతర సమయంలో ఒక అద్భుతం అయితే జరుగుతుందన్నమాట. చిలుకలగుట్ట అనే కొండ నుంచి పూజారులు కుంకుమ భరణిని తీసుకువస్తారంట. ఆ సమయంలో వేల మంది భక్తులు ఉన్న అడవిలో నుండి ఒక పెద్ద పులి వచ్చి అమ్మవారికి అయితే దారి చూపిస్తుందంట. లేకపోతే అమ్మవారు పులి రూపంలో వస్తుందని అక్కడ వారైతే నమ్ముతూ ఉంటారు. ఆ సమయంలో డప్పుల మోత, గిరిజన పూనకాలు చూడడానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవండి. ఇది చాలా వింతగా భక్తిగా కూడా ఉంటుందన్నమాట. అండ్ నాలుగవ విశేషం ఏంటో తెలుసా? బంగారం అన్నమాట. బంగారం అంటే బెల్లమే అన్నమాట. ఇక్కడ భక్తులు అమ్మవారికి బంగారం ఇస్తారని మొక్కుకుంటారు. బంగారం అంటే రియల్ బంగారం కాదు, కానీ అసలు ఏంటంటే మనం రోజువారీగా నిత్యం వాడే బెల్లం ఉంటుంది కదా, దాన్ని వారు బంగారంగా భావిస్తూ ఉంటారు. అయితే తమ బరువుకు సమానంగా అంటే తులాభారంగా బెల్లాన్ని అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తారనమాట. వారు ఏదైనా మొక్కు మొక్కుకుని అది జరిగితే ఇలా వారి మొక్కునైతే బెల్లం రూపంలో, అదే బంగారం రూపంలో అయితే మొక్కునైతే తీర్చేసుకుంటారు. ఎందుకంటే గిరిజనులకు బెల్లం అనేది అత్యంత పవిత్రమైనది మరియు తీపి కలిగినది కూడా. అందుకని చెప్పేసి ఈ విధంగా మొక్కు అయితే చెల్లించుకుంటారు. అలాగే ఇంకొక ఐదవ విశేషం చెప్పనా, ఇది చాలా ఆశ్చర్యపరుస్తుంది అందరినీ. ఇప్పుడు కుంభమేళ అనేది అందరూ తెలుసు అనమాట. ఎంత మంది జనాలు వచ్చి కుంభమేళలో పాల్గొంటారో ఒక అంచనా అయితే అందరికీ ఉంటుంది కదా. అటువంటి కుంభమేళ తర్వాత మన దేశంలో అంతటి స్థాయిలో జరిగే మేడారం జాతర అనమాట గొప్పది. దక్షిణ భారత కుంభమేళ అని కూడా ఈ మేడారం జాతరను అయితే పిలుస్తారనమాట. అంత పెద్ద ఎత్తున అయితే జరుగుతుంది. సుమారుగా 1 కోటి మందికి పైన జనం వచ్చి ఆ అడవి ప్రాంతానికి అయితే వస్తారంట. ఇంతమంది జనం ఒక్క చోట చేరినా అక్కడ ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా మొక్కులు తీర్చుకోవడం అనేది ఒక విశేషం అన్నమాట. అండ్ ఆరవ విశేషం ఏంటో తెలుసా? అక్కడ రెండు పెద్ద ఎత్తు గద్దెలు ఉంటాయన్నమాట. విగ్రహాలు ఉండవు, అవి అమ్మవార్ల స్థానాలుగా మేడారంలో రెండు గద్దెలు అయితే వేదికలు ఉంటాయన్నమాట. ఒకటి సమ్మక్క అమ్మవారిది, మరొకటి సారక్క అమ్మవారిది అనమాట. అయితే మేడారం జాతర జరిగేటప్పుడు సారక్కనేమో ఈమెనేమో కన్నెపల్లి అనే గ్రామం నుంచి వచ్చి తీసుకువస్తారంట.
ఇక సమ్మక్కనేమో చిలుకల గుట్ట నుంచి తీసుకువస్తారంట. తల్లి కూతురు ఇద్దరు విడివిడి ప్రాంతాల నుంచి వచ్చి ఒకే చోట కలవడం ఒక అద్భుతమైన ఘట్టం అన్నమాట. ఇది కుటుంబ అనుబంధాన్ని కూడా చాటి చెబుతుంది. అంటే సమ్మక్క వచ్చేసి చిలుకల గుట్టల నుంచి మాయమైంది, అలాగే సారక్క వచ్చేసి కన్నెపల్లి గుట్టలో మాయమైంది కదా. సో వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఈ చోటున అంటే కుంకుమ భరణాలు అక్కడ కనిపించాయి కదా, అక్కడ నుంచి కుంకుమ భరణిని తీసుకువచ్చి ఇక్కడ ఈ గద్దెల మీద పెడతారనమాట. అలాగే ఇప్పుడు ఏడవ విశేషం ఏంటో తెలుసా? ఇప్పుడు అందరిలాగా మిగతా దేవాలయాల లాగా ఇక్కడ బ్రాహ్మణులు ఉండరనమాట. కేవలం కోయ గిరిజన పూజారులు మాత్రమే ఉంటారు ఇక్కడ. వీరిని వడ్డెలు అని పిలుస్తారనమాట, పూజారులు అని కాదు. వీరు తరతరాలుగా వస్తున్న పద్ధతిలోనే అడవి ఆచారాల ప్రకారం పూజలు చేస్తారు. ఇది మన దేశంలోని విభిన్న సంస్కృతులకు ఒక ఉదాహరణగా చెప్పబడుతూ ఉంది. ఇప్పుడు ఇంకొక విశేషం చెప్తాను, మీకు అర్థమయ్యపోతుంది రెండవ మహాకుంభమేళాగా మన మేడారం జాతర ఎందుకు చెప్పబడుతుందో. అక్కడ కోరిన కోరికలన్నీ తీరుస్తాయన్నమాట, తీరుతాయంట. ఆ తల్లులు తీరుస్తారని ఒక నమ్మకం అన్నమాట. అందుకే ఇంత పెద్ద ఎత్తున తరలి వస్తారనమాట మేడారం జాతరకైతే. పిల్లలు లేని వారైనా, అనారోగ్యంతో ఉన్నవారైనా ఆ తల్లులను వేడుకుంటే ఆపదలు తొలగిపోతాయని అందరూ నమ్ముతారు. అందుకే ఈ జాతరను కేవలం ఒక పండగలా కాకుండా ఒక నమ్మకం లాగా అయితే భావించి అక్కడికి వస్తారు. అలాగే ఈ జాతరలో ఇంకొక విశేషం ఏంటో తెలుసా? ఈ జాతర ఎక్కడో సిటీలో జరగదండి, దట్టమైన అడవిలో జరుగుతుందన్నమాట. అక్కడ ఉన్న మద్ది చెట్లను ప్రకృతి దైవంగా భావిస్తారు. ప్లాస్టిక్ వాడకుండా, అడవిని పాడు చేయకుండా జాతర జరుపుకోవాలని అక్కడ ప్రజలైతే కోరుకుంటూ ఉంటారు. నిజంగా ఈ కథలో ఉన్న విశేషాలు వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. కేవలం ఇంతే కాదండి, ఇంకొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అది కూడా చూద్దాం. కుంకుమ భరణి ఏమవుతుందో తెలుసా? ఇప్పుడు జాతర మొత్తం అయిపోయిన తర్వాత ఆ పసుపు కుంకుమ భరణిలను తిరిగి చిలకలగుట్టలోని రహస్య ప్రదేశానికి అయితే తీసుకుపోతారంట. జాతర అయిపోయిన తర్వాత మిగతా రోజుల్లో అక్కడ ఎవరు ఉండరండి. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత జాతర వచ్చే వరకు కూడా ఆ భరణులు ఎక్కడుంటాయో, ఎవరు వాటిని కాపాడుతున్నారో ఎవ్వరికి ఇప్పటి వరకు తెలియదండి. ఇది ఒక పెద్ద రహస్యం అనమాట. గిరిజన పూజారులు మాత్రమే ఆ రహస్యాన్ని కాపాడుతున్నారు. సమ్మక్క సారలక్కల గురించి చరిత్ర పుస్తకాల్లో లేని, కేవలం అక్కడ జనాల నోళ్ళలో మారే ఒక అద్భుతమైన విషయాలను, ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఇప్పుడు మీకు కొన్ని చెప్తానన్నమాట. గిరిజనుల వింత నమ్మకం ఒకటి ఉందన్నమాట. అదేంటంటే అమ్మవారి పులిపై వస్తారు అని. జాతర సమయంలో చిలకల గుట్ట నుంచి సమ్మక్క గద్దెపైకి తెచ్చేటప్పుడు ఒక వింత జరుగుతుంది అని. పూజారి ఉంటారు కదా, అంటే వడ్డెలను పిలుస్తారు కదా, వాళ్ళు గుట్టపైకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పులి కనిపిస్తుందని, ఆ పులి అమ్మవారికి కాపలాగా ఉంటుందని అక్కడ వారైతే నమ్ముతూ ఉన్నారు. ఆ పులి కనిపించిన తర్వాతే పూజారి కుంకుమ భరణను తీసుకుని కిందకు వస్తారంట. అప్పటి వరకు వాళ్ళు రారంట. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అంతటి జనసందోహం ఉన్నా కానీ ఇప్పటి వరకు ఆ సమయంలో ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరగలేదన్నమాట. ఎందుకంటే అడవి అంటేనే దట్టమైన క్రూర మృగాలు ఉండే ఏరియా కనుక ఇప్పటివరకు అయితే ఎటువంటి చెడు ప్రమాదాలు అయితే జరగలేదు. ఇంకొక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే వెదురు చెట్ల వింత అనమాట. ఏంటిది అంటే మేడారం అడవిలో ఒక రకమైన వెదురు చెట్లు ఉంటాయండి. జాతర వచ్చే సమయానికి ఆ వెదురు చెట్లు అన్ని ఒకేసారి పూలు పూస్తాయట. దీనిని ఆ తల్లుల రాకకు ప్రకృతి ఇచ్చే ఆహ్వానంగా గిరిజనులు అయితే అక్కడ భావిస్తూ ఉంటారు. ఆ వెదురు బియ్యాన్ని సేకరించి ప్రసాదంగా కూడా అక్కడ ప్రజలు తింటారంట. అక్కడ గిరిజనులు నమ్మే మరొక కథ ఏంటంటే, జంపన్న ఒక వాగులో దూకాడు కదా, ఆ వాగులో దూకినప్పుడు ఆయన శరీరం ఎవరికీ దొరకలేదట. ఆయన రక్తం వల్ల వాగు నీరు ఎర్రబడ్డాయి, కానీ ఆయన మాత్రం గాలిలో కలిసిపోయాడని అక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అందుకే ఆయనను ఒక వీరుడిలా కాకుండా ఒక శక్తిలా పూజిస్తూ ఉంటారు. ఇప్పటికీ జాతర సమయంలో ఆ వాగులో స్నానం చేసేటప్పుడు నీటి రంగులో స్వల్ప మార్పు కనిపిస్తుందని కొందరు భక్తులు అయితే ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు, అలాగే చెప్తూ ఉంటారు కూడా. మరొక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఈ కథలో ఒక చిన్న మలుపు ఉందండి. అదేంటంటే, సమ్మక్క సారలక్కల వీరత్వాన్ని చూసిన కాకతీయ రాజు ఉంటాడు కదా, ప్రతాపరుద్రుడు, తను చేసిన తప్పు తెలుసుకున్నాడంట. ఇంతటి వీరనారిని ఎదిరించడం తప్పని భావించి యుద్ధం ఆపివేసి సమ్మక్కకు పాదాభివందనం చేశాడని కొందరైతే చెప్తూ ఉంటారు. అంటే శత్రువు కూడా తల వంచేంత గొప్ప శక్తి అన్నమాట సమ్మక్కది అని ఇక్కడ అర్థమవుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? కోటి మందికి విందు, కానీ వంటశాల లేని జాతర అయితే ఇది అన్నమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ విషయం కదా. కోటి మంది భక్తులు వచ్చి ఒకే దగ్గర పండగ చేసుకుంటారు, జాతర జరుపుకుంటారు. కానీ ఈ జాతరలో ఎక్కడా పెద్ద పెద్ద కమ్యూనిటీ కిచెన్ హాల్స్, వంటశాలలు అయితే అస్సలే ఉండవండి. ఎక్కడికెక్కడ భక్తులు చెట్ల కిందనే కూర్చొని చిన్న చిన్న పొయ్యిలు పెట్టుకొని వంటలు చేసుకుంటూ ఉంటారు. ఆ అడవి మొత్తం ఒక పెద్ద వంటశాల లాగా మారిపోతుందంట ఆ సమయంలో. ఆ వంటలో కూడా ఖచ్చితంగా బెల్లం ప్రసాదం అయితే ఉంటుంది. ఇదండి ఆల్ అబౌట్ సమ్మక్క సారలక్కల కథ అన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.